వెంకటేశాయ నమః. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవం పాట. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంకువైరికి జరుగు హంసవాహన సేవ. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంకువైరికి జరుగు హంసవాహన సేవ. చంద్రకాంతుల దొరుకు చంద్రప్రబల సేవ, అంజనాధీశునికి హనుమంతు సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపిణిదే అశ్వవాహన సేవ. గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపిణిదే అశ్వవాహన సేవ. తరుణిగాంచిన దొరకు గజవాహన సేవ, భువననాథనాథునికి గణరథోత్సవ సేవ. తరుణిగాంచిన దొరకు గజవాహన సేవ, భువనాథనాథునికి గణరథోత్సవ సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. శేషాద్రివాహునికి శేషవాహన సేవ, గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.